ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. ఇవాళ మనం ఈ వీడియోలో కామధేను గురించి తెలుసుకుందాం, అనగా గోమాత. అయితే సాక్షాత్తు గోమాతలో 33 కోట్ల దేవతలందరూ వెలసి ఉంటారని మనందరికీ తెలిసిందే. అయితే చాలామంది చాలా పరిపరి విధాల గోమాతకి రకరకాల ఆహారం పెడుతూ ఉంటారు. కానీ అసలు ఏ ఆహారం గోమాతకు పెడితే బాగుంటుంది, ఏ ఆహారం పెడితే గోమాత ఇష్టంగా తింటుంది అనే దాని గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. శాస్త్రంలో కొన్ని కొన్ని వారాలు కావచ్చు, కొన్ని కొన్ని తిథులు కావచ్చు, కొన్ని కొన్ని ఆహారాలు కావచ్చు, గోమాతకి రకరకాలుగా ఎంతోమంది పెడుతూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది చపాతీలు, ఇంట్లో మిగిలిపోయినవి, ఇంట్లో మనం వాడకుండా పక్కన పెట్టినవి ఇవి ఉన్నాయి కదా, తీసుకొని వెళ్ళి గోమాతకు పెడదాం అని ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచించడం అనేది ఆలోచన బాగుందేమో కానీ గోమాతకి పెట్టడం అనేది అంత శ్రేయస్కరం కాదు సుమా. గోమాతకి ఎప్పుడు పెట్టినా ఏది పెట్టినా అసలు గోమాత ఏం తింటుంది, ఏం పెడితే గోమాత ఇష్టంగా తింటుంది. ఎగ్జాంపుల్, మనమే ఇంట్లో వంట చేస్తే ఆ కూర సరిగా లేకపోతే మనం అంత ఇష్టంగా తినం, పక్కన పెట్టేస్తాం, ఇంకేదో పెరుగు మజ్జిగ వేసుకొని తింటాం. అలాంటిది నోరు లేని ఒక గోమాతకి బలవంతంగా ఇవన్నీ పెట్టడం అనేది ఎంతవరకు శ్రేయస్కరమో ఓసారి మీరు ఆలోచించి చూడండి. ఆకలితో ఉన్న గోమాత ఏం పెట్టినా తింటుంది. ఇవాళ గోమాతకి ఆహారం పెట్టడమే చాలా గొప్ప విషయం. ఇవాళ గోవుల్ని సంరక్షించడమే చాలా చాలా ముఖ్యమైన ప్రాధాన్యత. ఎందుకంటే అంతరించిపోతుంది. గోమాతని చాలా రకాలుగా చాలామంది ఇబ్బంది పెడుతూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. కానీ నా యొక్క మనవి ఏంటంటే, మీరు పెట్టే గోమాతకి ఈ ఆహారం ఇష్టమైంది పెడితే దానివల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా గోవుకి ఏమి ఇష్టంగా తింటుంది? గ్రాస్ అనగా పచ్చగడ్డి. పచ్చగడ్డి మీరు గోమాతకి ఖచ్చితంగా పెట్టొచ్చు, అందులో ఎటువంటి సందేహము వలదు. ఎందుకంటే గోమాత తినేది ఫస్ట్ గ్రాస్, ఫస్ట్ గడ్డే తింటుంది. గోమాత ఏం కోరుకుంటుంది? ఏమైతే ఇష్టమో, ఏదైతే పచ్చగడ్డి ఉంటుందో దాన్ని తినాలని కోరుకుంటుంది. కనుక గోమాతకి ఫస్ట్ ప్రియారిటీ మాత్రం పచ్చగడ్డి పెట్టండి.
వీలున్నంత వరకు ఈ పచ్చగడ్డి ఫ్రెష్గా ఉండేది తెచ్చి గోమాతకి పెట్టడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇది విలేజెస్లో, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి వీలుంటుంది. సిటీస్లో ఉన్న వాళ్ళకి బహుశా పచ్చగడ్డి దొరక్కపోవచ్చు. కొంతమంది అమ్ముతూ ఉంటారు గ్రాస్. అలాంటి దగ్గరలో గోమాతకి పెట్టాలి అని అంటే మనం కొంచెం దూరమైనా కష్టమైనా గ్రాస్ పచ్చగడ్డి తీసుకొని వచ్చి గోమాతకు పెడితే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా ఎక్కడైతే గోమాతలు ఉంటాయో, ఎక్కడైతే గో సంరక్షణ ఉంటుందో అక్కడ వాటర్లో మనం స్వయంగా తవుడు తీసుకొని వెళ్ళి మన చేతులతో మనం వాటర్లో తవుడు కలిపి గోమాతకి తాగిస్తే చాలా శ్రేయస్కరం. ఇలా తాగించవచ్చు. అలాగే బాగా నలగొట్టిన బెల్లం ఒక పాత్రలో తీసుకొని వెళ్ళి గోమాతకి తినిపిస్తే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా గోశాలలో గోవు తన యొక్క మెడ భాగాన అప్పుడు అప్పుడు నురుముతూ ఉంటుంది. అది ఎక్కడ అలా దాన్ని కొంచెం జలొచ్చినప్పుడు ఎలా రుద్దుకుంటుందో తెలియదు. కనుక గోరాయి అని ఉంటుంది ఒకటి, అంటే దాన్ని మెడ రుద్దుకునే రాయి ఉంటుంది. అలాంటి రాయి ఒకటి గోశాలలో ఏర్పాటు చేస్తే చాలా మంచిది. అలాగే గోమాతకి ఏదైనా గ్రాస్ పెట్టేటప్పుడు చెప్పులు తీసేసి మనం గోమాతకి రెండు చేతులతో గ్రాస్ పెడితే చాలా మంచిది. అలాగే గోమాత యొక్క పృష్ఠ భాగాన్ని నమస్కారం చేసుకుంటూ ఉంటారు అందరూ, చాలా మంచిది, చాలా శ్రేష్టకరం. అక్కడ లక్ష్మీదేవి ప్రతీక కాబట్టి నమస్కారం చేసుకుంటున్నప్పుడు చెప్పులు తీసేసి నమస్కారం చేసుకుంటే మనకు ఆ యొక్క నమస్కారానికి ప్రతిఫలం ఉంటుంది. అలాగే ఎప్పుడు గోమాతకి ఏమి తినిపించినా మనం కొంచెం ఏదైతే అనుకూలంగా తింటుంది, ఏమైతే ఇష్టంగా తింటుంది, ఏమి తింటే తొందరగా తనకు జీర్ణమైపోతుందనే వాటి గురించి ఆలోచించి గోమాతకి ఈ యొక్క ఆహారాలు పెట్టొచ్చు, తప్పులేదు. అలాగే గోమాత ఇష్టంగా అరటి పళ్ళు తింటుంది, అరటి పండు పెట్టచ్చు. అలాగే అంటే కొంతమంది తినకూడనివి, ఇష్టంగా లేనేటి బలవంతంగా తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. ఆ సమయానికి ఆకలితో ఉన్న గోమాత తిన్నా దానివల్ల మనకంచె ఫలితాలు ఉండవు. కనుక ఏ ఏ పదార్థాలు పెడితే గోమాత ఇష్టంగా తింటుంది, తనకు అది తినేదానికి అనుకూలంగా ఉంటుంది అనేది ఆలోచించి దయచేసి మనం పెడితే బాగుంటుంది అనేది ఒకసారి ఆలోచించి పెట్టండి. అలాగే టమాటాలు పెట్టచ్చు. అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ సంబంధాలు వచ్చి వెళ్ళిపోతున్నాయి అని అంటే టమోటాలు తెచ్చి గోమాతకి పెట్టచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. అలాగే గోమాతకి చాలా ఆహారాలు పెడుతూ ఉంటాం. శాస్త్రంలో ఉండొచ్చు, కొంతమంది మాలాంటి పంతులు గారు చెప్పచ్చు, కొన్ని మనం ఫాలో చేయొచ్చు. కానీ ఏ ఏ పదార్థాలు గోమాతకి పెడితే ఇష్టంగా తింటుంది, ఏమి పెడితే గోమాతకి ఆహారం త్వరగా అరిగిపోతుంది అన్నది ఆలోచించి గోమాతకి ఆహారం పెట్టాలన్నదే నా ఈ యొక్క సందేహం. స్వస్తి.